Akkineni Naga Chaitanya, Samantha Ruth Prabhu విడిపోయి దాదాపుగా 3 సంవత్సరాలు అవుతుంది. ఇంకా కూడా వారి అభిమానులు విడాకుల వార్తని జీర్ణించుకోలేకపోతున్నారనే చెప్పొచ్చు. మొన్న మొన్నటి వరకు ఇద్దరూ మళ్ళీ కలిసే అవకాశం ఉంటుందేమో అని ఎదురు చూశారు. కానీ నాగచైతన్య సడన్గా ఎంగేజ్మెంట్ చేసుకొని అందరికీ షాక్ ఇచ్చారు. ఇద్దరూ తమ లైఫ్స్లో మూవ్ ఆన్ అయిపోయి ఇటు కెరియర్ పరంగాను అటు పర్సనల్ లైఫ్ పరంగాను ముందుకు వెళ్తున్నారు. అయితే శామ్ చే మెమరీస్ మాత్రం చాలానే ఉన్నాయి. పెళ్లికి ముందు, పెళ్లికి తర్వాత వారు చేసిన సినిమాలు అయితే ఏంటి, వెడ్డింగ్ మూమెంట్స్ అయితే ఏంటి, ఇలా అన్నీ కూడా ఎప్పటికీ వారి ఫ్యాన్స్కి మెమొరబులే. కానీ వారి బెస్ట్ మూమెంట్స్ని మాత్రం వారు సోషల్ మీడియా వేదికగా డిలీట్ చేసేసుకున్నారు. అలాగే ఇద్దరికి ఎంతో స్పెషల్ అయిన మరొక మెమరీ కూడా జరిగిపోయింది. పెళ్లి తర్వాత 2017 నవంబర్ 12న చేశాంల వెడ్డింగ్ రిసెప్షన్ హైదరాబాద్లోని ఎన్ కన్వెన్షన్లో చాలా ఘనంగా జరిగింది. రీసెంట్గా కొన్ని కారణాల వల్ల ఎన్ కన్వెన్షన్ని కూల్చేసిన సంగతి తెలిసిందే. ఈ ఘటనతో ఇద్దరికి ఎంతో అనుబంధం ఉన్న ఈ స్పెషల్ ప్లేస్ కథ కూడా ముగిసింది. ఈ సంఘటన తర్వాత చేశాం వెడ్డింగ్ రిసెప్షన్కి సంబంధించి కొన్ని ఫొటోస్ నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి.